తను చైతన్య, హే ఏంది రాము గారు ఏం చేస్తున్నారా మీరు?
డాడీ ఇది కోడి పిల్ల ఇటు వస్తుంటే దాన్ని నెట్టా డాడీ. ఇది కొరకాలని చూసింది, నేను దాన్ని అటు నెట్టా.
ఊరికే మాట భయం పెట్టండి అంతే, కొట్టబాకండి పాపం.
కొడుతుంది పిల్ల పాపము.
డాడీ ఇట్లా అంటా డాడీ.
అంతేలే. ఏ ఎటపోయారు ఇలా శతుద్ర వంశ యోధులు? ఏయ్ అరే రే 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 ఏయ్, రాము కాడికి వచ్చారనుకో ఆహారం అయిపోతారు. అందులో ఈరోజు సండే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతారు.
అదో వీరాది వీరుడు అక్కడ చూడు.
అడుగు అడుగు అడుగు.
రెడీ భలే ఉంది డాడీ, ఇక్కడ రా రా తొందరగా చూడు, అట్ట కూర్చుంది,
చిలకలాగా కూర్చుంది, నీళ్ళు తాగుతుంది.
దా అక్కడ రెండు ఉన్నాయి చిట్టి చిలకలు.
ఏ తాగబాకు చేతో, ఊరికే తాగకూడదురా.
దాని కారు వేరే
తాగబాకు, తిరగనే తిరగనే.
దీన్ని దాన్ని పక్షి
ఏ ఆగు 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 ఆగు, వదిలేవనుకో
ఇటు చూడని వెనకాల వచ్చేసింది. తిని తిని
వేస్తాయిలే మీని.
అమ్మ కూడా చిన్న
ఏనాయనా వదిలితే నంచుకుని తింటావా వాటిని? వదిలితే వాటి మీదకి వెళ్ళిపోతున్నాడు, కానీ మళ్ళీ నేను అరిస్తే భయపడుతున్నాడు, తెలియదుగా వాడికి కూడా. వాడి నైజం అనమాట అది. చూడగానే చూడండి ఎటు చూస్తున్నాడు సైడా, ఇంకా చూపు తిప్పడు. తినేస్తా, కురికేస్తా, నంచుకు తినేస్తా, వదల బొమ్మాలి వదల అంటాడు. చేతిమ్మ చూడండి మళ్ళీ ఎటు చూస్తున్నాడు. అమ్మా నా హంసనందిని, నువ్వు అటు పో, ఇటు వచ్చావు అనుకో. వాసన, చికెన్ వాసన.
కోడి పిల్ల వస్తున్నట్టుంది,
రేయ్
వెళ్ళిపోతుంది అటు.
అదొక్కటే ఒంటరిగా ఉంది నిన్న.
అదే అదే వద్దనేది, క్రమశిక్షణ తప్పుతున్నావు నువ్వు.
రెండు అన్నాడు.
వెళ్ళటం లేదులే.
ఇప్పుడు ఒక్కొక్కట్లా వెనకాల ఎట్ట ఉంది ఆడ.
నువ్వు ఇంతే చూసావు డాడీ. కుక్కు ఆ పిల్లల్ని అక్కడ వదిలేసి ఉంటే వీడిని ఇక్కడ వదిలేసాను డాడీ. ఇక్కడ ఆడుకుంటా ఆడుకుంటా నువ్వు అక్కడ ఉన్నావు కదా, సప్పున అడిగెళ్ళి అది ఆ ఆకుల్లో ఉన్నింది. తోడు వాసన చూసా, నువ్వు అటు రాగానే అంటే ఇటు వచ్చేసేది.
ఏ నువ్వు అని వాసన.
పాపం ఏమి తెలియని అమాయకుడు.
మళ్ళీ
ఒక చూపు మన సైడు, ఒక చూపు అటు సైడు చూడండి ఫ్రెండ్స్. తోక ముట్టుకు ఒకతన్నాడు, ఎందుకు మన కోసం అనమాట. మన వాళ్ళ దగ్గర మళ్ళీ నోరు ఊరుతూ ఉంటుంది. ఆ పిల్లల పాపం మాకు తిరుగుతూ ఉన్నాయి. మేనేజ్ చేయడం చాలా కష్టమే కానీ.
అయ్యి చిన్నపిల్లలు కదా, వాళ్ళ పెద్ద పెద్ద అయిన తర్వాత ఈ పిల్లలు పెడతాయి కదా,
అవునవును,
వీటిని దీన్ని బోడస్తాయి ముందు అయ్యి డాడీ, పుంజులు దీన్ని బోడస్తాయి ముందు.
మళ్ళీ పెద్ద అవుతాయి, పెద్ద అయిన తర్వాత పిల్లలు పెడతాయి అంతే. అవును
కాదు కాదు, పిల్లలు పెట్టుంటే భయం, పిల్లలు పెట్టుంటే రాదు దగ్గరికి.
ఓ అదైతే పొడి చేసిద్ది, అది చేసిద్ది.
గౌరీగా నెత్తి తరిమి తరిమి పొడిచేస్తుంది.
అవును, మీరు తాగితే అసలుకి జుట్టు అంత పైకి లేస్తుంది.
అబ్బా
ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో అయితే సేమియా ఉప్మా. సేమియా ఏం చేసావు niharika?
ఆ, ఏం చేసావా?
డాడీ మన చెట్టు పచ్చిమిరపకాయలు.
ఏనా మళ్ళీ కాసినాయా?
ఆ, ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
మన లేతగా ఉన్నాయి ఇక. నేను సముద్రం కాడ పోయి వచ్చే లోపల ఆరు పిల్లల్లో ఒక పిల్ల తినేసింది ఫ్రెండ్స్ రాముగాడు. వీళ్ళని చూడమని చెప్పా. ఈ ఆరు పిల్లల్లో ఒక పిల్లలు తినేసాడు. వాడికేం తెలుసు, అది వాడి నైజం కదా, మనమే భయం పెట్టుకోవాలి వాడికి. అయితే వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు మూడు వేస్తుంది. తర్వాత నీళ్ళు ఏం పోయివా?
ఎర్రగడ్డ వేగిన తర్వాత పోస్తా. ఎర్రగడ్డ దోరగా వచ్చిన తర్వాత.
ఇంకా ఈరోజు మధ్యాహ్నానికి ఏం ఐటెం తెచ్చుకోవాలా ఏంటనేది ఇంకా డిస్కషన్ కాలేదు ఫ్రెండ్స్. మరి ఏం తేవాలో ఏందో చెప్తే
చికెన్
చికెన్ తెచ్చుకుంటారా? ఈరోజు ఎండ ఎక్కువగా లేదు ఫ్రెండ్స్, మబ్బులు మబ్బులుగా ఉంది. ఎండ అంతగా ఎక్కువ లేదు. మరి ఇంకోసేపు అయిన తర్వాత బాగా కాస్తుంది అని తెలియదు. టైం అయితే ఏడవుతుంది. మీరు బ్రష్ చేసుకున్నారమ్మా?
ఇంకా వేసుకోవాలి, వేసుకుంటా. నువ్వు వేసుకున్నావా?
నేను ఇప్పుడే కదా వచ్చింది సముద్రం దగ్గర నుంచి. ఇది అయిపోయిన తర్వాత ఫోన్ చేసి నువ్వు బ్రష్ చేసుకున్నావా? వేసుకోపో, వేడిగా తినేద్దు.
లేట్ అయ్యిద్ది అందుకు ఆకలి.
ఏం చికెన్ తెచ్చుకుంటారా చేప?
చేప నేను ఆమె చేప వద్దని చెప్తుంది.
వద్దా?
చేప బాగుంటుంది అంటుంది.
మీరే తినండి.
లేదా పని చేయి, చికెన్ తెచ్చుకుంటావు కదా, కొద్దిగా మన పెరట్లో గోంగూర ఉందిగా,
చికెన్ గోంగూర
చికెన్ గోంగూర కొద్దిగా చేసుకో. అంతా దాంట్లో ఏడేస్తావు,
ఒకే చెట్టు ఉంది,
కొద్దిగానే అవుతుందా?
ఒకే చెట్టు ఉంది. ఇక్కడ ఉండి చిన్న చిన్న మొక్కలు.
లేకపోతే
తెల్ల గోంగూర కూడా ఉంది.
తెల్ల గోంగూర ఉంది, వద్దు వదులు.
మొత్తం కలపకూడదులే, ఓన్లీ గోంగూర ఎర్ర గోంగూర వేసి కొద్దిగా చికెన్ వేసి గోంగూర పెట్టేసుకున్నామంటే బాగుంటుంది. అమ్మో కారు
మిరపకాయలు భలే ఘాటుగా ఉన్నాయి.
లేకపోతే చేపల బిర్యానీ చేసుకుందామా?
చేపల బిర్యానీ
బిర్యానీ చేసేసి చేప ఫ్రై చేసి ఆ పైన పెట్టేసి బిర్యానీ అయిపోద్ది.
అవుతా సరే. సరే ప్రస్తుతానికైతే ఈ టిఫిన్ కార్యక్రమాలు అయిపోతే తర్వాత మధ్యాహ్నం లంచ్కి వెళ్ళిపోదాం. ఏంటనేది అసెంబ్లీలో సభ్యులందరూ కూర్చోబెట్టుకొని మాట్లాడుకుందాం, ఏం తేవాలా ఏం వద్దా అని. ఇంకా ఏం పొంగలా
తెల్లలేదు బాబా, ఇంకా టైం ఉంది.
బాగా తెల్లాలంట. తెల్లిన తర్వాత ఈ సేమియాలు వేసి అట్లా ఒక నీళ్ళు ఇంకిపోయిన వరకు పెడతావా పొయ్యి మీద?
ఎసరు తెలితేనే సేమియా ఉప్మా కానీ ఉప్మా కానీ టేస్ట్ బాగుంటుంది.
ఆదివారం కోడి కూర సిల్లిగారి అని చెప్పి ఒక మంచి ఐటెం చేయకుండా ఏమొద్దు అంటున్నారు చూడు.
కోడి కూర చిల్లి గారు బాగానే ఉంది బాబా, చేసేదానికి పిల్లలు ఒప్పుకోవద్దు
ఏమ్మా గారెలు చికెన్ వద్దా?
వద్దు
ఇంకేం కావాలి, చేప కావాలా?
వద్దు, చికెన్ కావాలి.
చికెనే కావాలా? కానీ గారెలు వద్దు. అట్లా ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు.
బావా. అన్నట్టు నువ్వు కవర్ సాంగ్స్ అన్నా స్టార్ట్ చేయొచ్చు కదా, డ్యాన్స్ బాగా చేస్తావు.
అబ్బా
ఏందబ్బా,
ఈ డిస్కషను ఎప్పుడో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కవర్ సాంగ్స్ చేయాలని ఉంది నాకు కూడా, కానీ మనకి ఆ సాంగ్స్కి చేయడం కంటే ముందు మంచి టీం ఉండాలి. ఇప్పుడు నిహారిక ఏంటంటే నేను చేయను అంటుంది, కవర్ సాంగ్స్ చేద్దామని అంటే తనేమో చేయను అంటుంది. ఇంకా నేను ఒక్కడినే చేయాలా? నేను ఒక్కడినే చేయాలంటే కెమెరా నేనే పట్టుకొని లొకేషన్స్ నేను నిలబడి అట్లా వేయాలా? కవర్ సాంగ్స్ అంటే దానికి ఒక టీం ఉంటుంది. ఆ టీము ఎంతోమంది కాదు, ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. తర్వాత పక్కన జోడి డ్యాన్స్ వేయడానికి కావాలి. మన ఛానల్లో అయితే పెట్టలేము ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు మనది ఒక ఫ్యామిలీ టైప్లో ఒక ట్రాక్లో వెళ్తూ ఉంది కాబట్టి దీంట్లో మనం కవర్ సాంగ్స్ చేసి పెట్టడానికి వీలుండదు. నాకు చేయాలనే ఉంది, కానీ మంచి అవకాశం రావాలి కదా. ఆ అవకాశం మనమే క్రియేట్ చేసుకుందామంటే టీం ఉండాలి.
అవకాశం మనల్ని ఎత్తుకుంటూ రాదు, అవకాశాన్ని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలి కరెక్టే. సరే ఫ్రెండ్స్, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను మీకు ఇప్పుడు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అది మీరు ఎలాగైనా అనుకోండి. పక్కన స్క్రీన్ మీద కనపడుతుంది కదా నా Instagram I D Niharika village home. ఆ ఐడికి వచ్చేసి మెసేజ్ చేయండి ఎవరైనా సరే. ఒకవేళ నేను మీ ఛానల్లో కనబడితే, అది కూడా మీకు కవర్ సాంగ్స్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే కవర్ సాంగ్స్తో కూడా డబ్బులు ఎర్న్ చేయొచ్చు, మనీ వస్తుంది. కాకపోతే మనం ఆ సాంగ్స్ వాళ్ళు ఎవరిదైతే లైసెన్స్ ఉంటుందో వాళ్ళతో మాట్లాడుకొని చేయొచ్చు.
Sorry for the disturbance. పక్కన కారుగా వస్తుంది, ఇవి వేస్తుంది కదా, చేయొచ్చు. నాకు చేసే ఇంట్రెస్ట్ ఉంది, నేను చేస్తాను ఖచ్చితంగా. సాంగ్స్ అనేది ఖచ్చితంగా రీచ్ వస్తుంది. మనం వర్క్ చేసే మనం చేసే సాంగు, ఆ సాంగ్ వెనుక బ్యాక్గ్రౌండ్ ఉన్న వర్క్ని బట్టి, పర్ఫార్మెన్స్ని బట్టి సాంగ్ ఎక్కడికి వెళ్తుంది. ఆ వ్యూస్ వస్తే ఆ వ్యూస్ని బట్టి మనకి మనీ వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పాను కదా, Instagram I D Niharika village home ఆ ఐడికి మీరు ఒకసారి పర్సనల్ మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అది కూడా మీకు కవర్ సాంగ్స్ చేయాలి, నేను మీ ఛానల్లో కనపడితే మీకు వ్యూస్ వస్తాయి అని చేయాలని ఉత్సాహం ఉంటే కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ గురించి కూడా కొద్దిగా ఐడియా ఉండాలి. ఒకవేళ ఐడియా లేకపోతే తెలుసుకునే సరే మీరు నన్ను కన్సల్ట్ అయితే నేను మీ ఛానల్లో కవర్ సాంగ్ చేయడానికి రెడీ. ఎవరైనా సరే కామెంట్ పెట్టండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీకు ఖచ్చితంగా నేను వచ్చి మీ మీ ఛానల్లో కవర్ సాంగ్ చేస్తాను. చేయాలని నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, కానీ నేను ఎందుకు చేయలేకపోతున్నానంటే సరైన టీం లేదు. లొకేషన్ చూసుకోవాలి, లొకేషన్లోకి వెళ్ళి ఒకరు మేనేజ్మెంట్ చేయాలి ఈ టీంనంతా. అట్లా కాకపోతే నా దగ్గర పాపం నిహారిక అయితే ఏదో బేసిక్స్ అయితే చేస్తుంది కానీ డ్యాన్సు పర్ఫెక్ట్గా డ్యాన్స్ అనేది కొద్దిగా కష్టం తను. పైగా తనకి ఇట్లా కవర్ సాంగ్స్ బయటకు వచ్చి చేయడం అనేది ఇంట్రెస్ట్ లేదు, ఫస్టే చెప్పేసింది నాకు. సరే కానివ్వండి, ఏ రూపాన ఎలాగ ఎప్పుడు ఎలా వస్తుందో అవకాశం తెలియదు. ఆ అవకాశం కోసం అయితే చూస్తున్నాను, మంచి టీం కోసం అయితే చూస్తున్నాను. నేనైతే ఫుల్ సపోర్ట్ ఫ్రెండ్స్. మీరు ఒక మంచి పేరు రావాలి, గుర్తింపు రావాలి, డబ్బులు ఎర్న్ చేయాలి ఈ కవర్ సాంగ్స్ చేస్తూనే అని మీకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ అవ్వండి, నా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కలిసి ట్రావెల్ చేద్దాం, ఒక ఒక ట్రెండ్ ఒక ట్రెండ్ సెట్ చేద్దాం. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా ఇంతమందిలో. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా రెడీ కాలేదు బావా.
ఆ నీళ్ళని ఇంకిపోవాలంట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ సినిమాలు సాంగ్స్ మనం తీసుకొని ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కదా, మీరు చూస్తూనే ఉంటారు యూట్యూబ్లో. ఆల్రెడీ సినిమా పాటలకి మళ్ళీ చేసి బాగా రీచ్ వస్తుంది, మనీ ఎర్న్ చేస్తున్నారు. మళ్ళీ ఆ మనీని ఇంకో సాంగ్కి అమౌంట్ ఖర్చు చేసి ఇంకో సాంగ్ బాగా పర్ఫెక్ట్గా తీస్తున్నారు. అసలు మేకింగ్ అయితే సూపర్ ఉంది, వీడియోస్ కూడా బాగా చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ ఆల్ the best. ఇంకా బాగా చేయండి, ఎందుకంటే మీకు టీం దొరికింది. ఆ టీంను వదులుకోకుండా మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇంకా మంచి పేరు వస్తుంది, ఇంకా మంచి స్థాయికి వెళ్ళొచ్చు, కొత్త అవకాశాలు కూడా మనకి రావచ్చు. ఏదైనా సరే మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఉంటుంది, అంత మన చేతిలో ఉంటుంది. దాన్ని నిలబెట్టుకోవడం, పడగొట్టుకోవడం అంతా.
సర్లే ఫ్రెండ్స్, ఈరోజు ఏదో హ్యాపీ సండే అయితే నేనంతా నా విషయం చెప్తా ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి, కలిసి చేద్దాం.
ఇక్కడే ఉన్నా నేను.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సగం నిహారిక చేసింది, సగం తనుజ చేస్తూ ఉంది. నిహారిక ఏం చేసిందంటే ఐటమ్స్ అన్నీ వేసేసి ఒక దగ్గర చేర్చింది. ఆ చేర్చినంటిని మిక్సింగ్ చేస్తుంది తనుజ. మామూలు విషయం కాదు.
చేస్తే అదిరిపోవాలి.
అంతే, అన్నిటిని మిక్స్ చేసి ఒక రీతిలో కలపడం కూడా అదొక కళ. అమ్మా తనుజ, కొద్దిగా ఫేస్ లెఫ్ట్ అని ఇచ్చుకోమ్మా.
అవన్నీ అవన్నీ
ఊ, మామూలుగా లేదు ఫ్రేమ్లో.
కాదు, అవన్నీ చేసిన మనిషి ఎడిపోయిందో. బాగా అలా అలా కలిపే మనిషి పేరు వచ్చిందనమాట.
ఇద్దరికి పేరు వచ్చింది.
కానీ నేను తినేసి మళ్ళీ ఏం తేవాలా ఏంటి అని చూసేసుకుంటే
ఎందుకు నేను చెప్పను, వీళ్ళిద్దరిని అడుగంతే.
వేరా చేతు చికెనేనా?
కలిపి కలిపి మాడిపోద్ది మళ్ళీ.
సరే సింపుల్గా నేను ఒక ఐటెం చెప్పనా?
చెప్పు.
చికెన్ ఫ్రై చేసుకోండి, రసం పెట్టేసుకోండి, ఈ ఎండకి బాగుంటుంది.
చెమటలు పడతా ఉండాలి. నేనే చేస్తా రసం.
మరి చేయడం పక్కన పెట్టండి రా.
లేదు నేను తినను.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఐటెం మీకు ఇష్టమా లేదా? రసం చికెన్ ఫ్రై ఓకేనా? ఎండకి రసం మంచిది, తింటే బాగుంటుంది అరుగుదలకి. దాంట్లో నంచుకొని చికెన్ తినేసేయండి.
సరే,
చేప అయితే బాగుంటుంది, ఏమేమి వద్దంటుండే చైతన్య.
చేప తెస్తే ఒక రకమైన చేప తేవాలి నువ్వు.
నువ్వు ఒకసారి తెచ్చావు కదా బావా, ముదిరి చేప తెచ్చావు చూడు.
ఒక రకమైన చేప అంటే ఉండద్దు, మనకు అనుకున్నప్పుడల్లా దొరుకుతుందా?
అది ఇప్పుడు ఈ చిన్న చేపలు రెండు ముక్కలు వేసుకునే బదులు ఆ చేప ఒకే ముక్క వేసుకొని అంత పులుసు వేసుకొని అంత మామిడికాయ దెబ్బ వేసుకొని పోసుకో వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుంది తెలుసా. ఈ చిన్న ముక్కలు అంటావా, ఆ ముళ్ళు ఉంటాయని నీళ్ళు తినరు, పక్కన పెట్టేస్తారు. అదే పెద్ద చేప అయితే ముళ్ళు సపరేట్గా వచ్చేసింది, వాళ్ళు తినేదానికి కూడా బాగుంటుంది.
ఓకే ఓకే,
నేను కలుపుతున్నా ఎందుకు?
ఇది ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే అయిపోలే ఇంకా.
అయిపోయి వచ్చేసింది,
నీళ్ళు తీసేసుకుని
అయిపోద్ది. మా పెరిషేపుడు మీరు
వంట
మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను నేను. నేను వచ్చే లోపల ఒకరిని బలి చేశాడు రాముగాడికి.
నేను కళ్ళేప కొడుతున్నా
అల్లే కొడుతున్నారు. అది రాముగాడు ఒకటి శైలి విచిత్రంగా చూస్తున్నాడని మీకు తెలుసు కదా.
నేను చూడలా, నీళ్ళు పడుతున్నా రూమ్ లోకి వచ్చా.
నీ చూడాలి కదా, వాడేమైనా కావాలని తింటాడా? వాడు నైజం అది.
తనుజ
మనం
డాడీ రసం నేనే
మామిడికాయ.
ఒకరువా అదిలిచ్చి భయం పెట్టామంటే దాని దగ్గర వాటి దగ్గరికి పోడు.
చేస్తుంది.
అనవసరంగా చూడు ఒక పిల్ల తిని మింగేశాడు ఫ్రెండ్స్. ఇంక వాడిని వచ్చి ఎంత కొట్టినా ఏముంటుంది?
తినేసాడు ఒక పిల్ల. నోరు లేని ఏం చేస్తావు?
రెడీ అయిపోయింది.
అయిపోయింది.
మూత పెట్టేస్తే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి
రెడీ. రసం నేనే చేస్తా, రసం చికెన్ నేనే చేస్తా.
ఈ ఎండకి ఇప్పుడే ఉడికిపోతున్నావు, చేస్తావా? చేసి సరే, బయట పొయ్యి మీద చెప్పి.
చేస్తా
ఇవాళ కట్టెల పొయ్యి మీదే ఎంతసేపు అవుతుంది ఇక్కడ రూమ్లో
ఈ రూమ్లో చాలా హీట్గా ఉందమ్మా.
నేనే చేస్తా. ఇదే తించింది, అదే కెటిల్ తిన్నదే నేనే
కట్టెల పొయ్యి మీదమ్మా.
చేపి దగ్గరుండి చేపిస్తా ఉండు.
చేస్తా.
సరే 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 అయిపోయింది బావా.
ఇదిగోండి ఫ్రెండ్స్, సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మేము బ్రష్ చేసుకుంటున్నాం, తినేస్తున్నాం కూడా.
ఇప్పుడు ఈ సేమియా ఉప్మాలో ఇంకా రకరకాలుగా ఏంది క్యారెట్, ఇంకోటి ఏం వేస్తారు బావా?
బీన్స్కాయ వేసుకోవచ్చు, క్యారెట్ ముక్కలు వేసుకోవచ్చు.
బీన్స్కాయ. అయితే ఈసారి ఎప్పుడన్నా చేద్దామా?
కానీ అవన్నీ వేస్తే మేము తినము,
అదిగో
ఏమి అదే ఎనర్జీ ఉన్నాయి తినబాకండమ్మా, సరేనా?
ఇష్టం లేదు.
ఎనర్జీ లేకుండా మనకి రోగాలు తెచ్చిపెట్టేది తినండి.
వద్దు డాడీ,
బీనీస్కాయ క్యారెట్ మంచిది కదా,
మంచిది కాదు.
ఆరోగ్యం కాబట్టి మంచిది కాదు. ఏమి ఉన్నాయి కదా, నిద్రపోతుంది అక్కడ.
ఐదు ఎత్తుక్కుంటున్నా నేను. అదే అది ఒకటి, అది రెండు
మొత్తం తినేసి
ఇవాళేమో రాముగాడికి హ్యాపీ సండే అయిపోయింది.
డాడీ లెక్క పెడుతురా ఒకసారి చూడు డాడీ.
ఒక్కోటి పిల్లని వేసి మింగేసాడు
అదిగో ఇది ఒకటి,
పాపం. ఎంత జాగ్రత్త, నేను ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. బీచ్కి వాకింగ్కి వెళ్ళి వచ్చే లోపల ఒక పిల్లని బలిచ్చేసాడు వాడికి.
నాలుగు,
పడుకొని పడుకొని
ఇదిగో తనుజ నాలుగు.
ఫ్రెండ్స్, సేమియా ఉప్మా అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. అల్లం వేసావా?
అల్లం లేదు బావా, సేమియా ఉప్మాకి అల్లం అవసరం లేదు.
నాకా? ఇంటికి పెద్ద రథసారథిని నేను కాబట్టి ముందు నాకు, తర్వాత సైనికులకి. తింటావా? తీసుకో తిను.
ఏం కాదు.
అదే మొహమాట పడకు, తీసుకో.
దాంట్లో పచ్చిమిర్చి వేసాను కదా
ఎటైతే ఏమే, దగ్గరుండి రాముగారి చేత ఆరు పిల్లల్లో కోడి పిల్లని తినిపించారు. అన్ని చోట్లనే ఉండాలంటే అట్లా దగ్గరుండి మరి మీరే తినిపించారు. అనవసరంగా ఒక కోడి పిల్లని కోడికి ఆహారంగా ఇచ్చారు ఈరోజు. ముద్దుగా ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ ఆరు. ఒక ఇరవై నిమిషాలు జాగ్రత్తగా చూసుకోలేకపోయారు.
మా కావాలి చక్కెర ముందు వేడి వేడిగా తిను.
ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఈ పచ్చిమిర్చి ఉన్నప్పుడు సేమియాలో ఈ పచ్చిమిర్చి నంచుకొని తినేదానికి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది.
నీకు పచ్చిమిర్చి వేసా నీకే. ఇదిగో.
చక్కెర అంటే ఈ అమ్మాయికి
జావ జావ అయిపోద్ది వేడి వేడి ఉప్మాలో. చక్కెర బాగోదు. వేడిగా ఒకరు తిని చూడు, ఉత్తిది బాగుంటుంది. తిని చూడు, అది తింటుంది చూడు, తిని చూడు, తిని చూడు, తినరా, తిని చూడు, నా మాట అబద్ధమే, తిని చూడు బాగుంటుంది.
తినరా. సరే వేసేయి, ఇంకెందుకు మొహమాటం.
కొద్దిగా తిను, తర్వాత వేస్తా. కొద్దిగా తిని వేడి వేడిగా అక్క తింటుంది చూడు,
పిల్ల కాలుతుందిగా.
తిని చూడు ఒకసారి వేడిగా. చక్కెర వేస్తుంది, తిని చూడు.
ఈరోజు ఫ్రెండ్స్ మన happy family Niharika village home బ్లాగ్స్లో మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి రసం, చికెన్ ఫ్రై, అది కూడా తనుజ చేస్తుంది.
తనుజ.
తనుజ ఎలా చేస్తుంది, నిహారిక తనుజ చేత ఎలా చేపిస్తుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు ఈ వీడియో వదిలేస్తున్నాను. తర్వాత వీలుంటే సాయంత్రం కానీ లేదా రేపు టుమారో కానీ మిగతా భాగాన్ని వీడియో వదులుతాను, చూడండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఇందాకలా, నా ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతాను, నిహారిక విలేజ్ హోమ్. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ నేను మీ ఛానల్లో కవర్ సాంగ్ చేస్తే మీ ఛానల్కి వ్యూస్ వస్తాయని మీకు అనిపిస్తే ఖచ్చితంగా నా సపోర్ట్ ఇస్తాను ఫ్రెండ్స్, నేను చేస్తాను. ఎందుకంటే నేను మీ ఛానల్ కనిపించిన మీకు ప్లస్ ఉంటుంది, నాకు ప్లస్ ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా నేనే కనపడతాను కాబట్టి, నాకు చేయాలని ఇంట్రెస్ట్ కాబట్టి నేను మీకు ఈ విధంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా టీం ఉండి చేయాలని ఆసక్తి ఉంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో, నేను మీకు రిప్లై ఇస్తాను. కలిసి వర్క్ చేద్దాము, అందరం కలిసి ఒక టీం అయ్యి ఒక మంచి ప్లాట్ఫామ్ మీదకి చేరుకుందాం ఫ్రెండ్స్. నాకైతే నమ్మకం ఉంది. నా వల్ల మీకు ప్లస్ ఉంటుంది అనుకుంటేనే మీరు మెసేజ్ చేయండి, లేకపోతే వదిలేసింది ఫ్రెండ్స్. ఏం నిహారిక, అవి మేస్తుంటే గమ్మ వదిలేసేయి,
ఆహా, ఇటు పక్క మళ్ళీ వచ్చి నేనే చూస్తున్నాను.
రావాలి. అవి వస్తేనే మనం గట్టిగా అరిస్తే ఆ భయానికి ఇంకోటి టచ్ చేయడం. భయం ఉండాలి, మన భయం ఉండాలి. అది అది కూడా దబా దబా కొట్టడం కాదు, అదురు భయం ఉండాలి అంతే, మాట భయం ఉండాలి.
సూర్యుడు కొద్ది పెట్టొస్తా,
మేమైతే టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా టిఫిన్ చేసేయండి. ఈ హ్యాపీ సండేని హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఫ్యామిలీతో గడిపేయండి. Bye friends.
Bye friends.
Niharika దా.
సూర్యుడికి పెట్టేసా. Bye friends.